అదినే నువ్వు వచ్చినల్లా బాయి రాక రాక నువ్వు వచ్చిన వస్తానవి. నీట వేద్దామంటే సిల్వర్ చెప్పు, పీట వేద్దామంటే పలిగిన పీట, పీట వేద్దామంటే పలిగిన పీట, మంచం వేద్దామంటే సిలిగిన నునుకు, మంచం వేద్దామంటే సిలిగిన నునుకు, కోడిని కోద్దామంటే గుడ్డమైన కోడి, కోడిని కోద్దామంటే గుడ్డమైన కోడి, చీర కొందామంటే సిల్లర లేవు వైనే, నువ్వు ఎత్త వల్ల చీరల అంగడి వైనే, నువ్వటి కొంకొని నువ్వటి కొంకొని నువ్వటి కొంకొని నాకోటి కోను బావా నువ్వు వచ్చిన రావాలా ఇది ఇటే చూస్తాండే బావా నువ్వు నువ్వు ఎత్త వల్ల బలంటి సాపు బావా, నీకో నైంటీ నీకో నైంటీ నీకో నైంటీ నాకో నైంటీ బావా, నీది నీకు నీది నీకు నాది నాకు బావా.
ఇట్లా ఏంటిది నాకే
ఆహా ఆయనంటే ఆయనకే అంటానా, నా నైంటీ నాకే అంటానా?
అంటే తేట కాదు మరి. నీది నీకు, నాది నాకు అంటే
కలిపి కలిపి కొడితే అట్లా అవుతుంది అయ్యా.
ఇప్పుడు మంచి కొట్టు.
కలిపోటు లేదు నడు, ఆయనంటే ఆయనకి నేనంటే నీకే.
ఆయననేమో అయితే ఆయననేమో సోడ కలుపుకుంటాడు, నేనేమో నీళ్ళు పోసుకుంటా.
జైలుకాన కడిపో. అంతకు నోసుకున్నావా నువ్వు?
ఓ గానీళ్ళు కాదు.
నీకు మొగడా మొదలు నీకు దీని కూడా వస్తుంటారు.
ఓ ఆయన ఆయన వచ్చిన కాడికెళ్ళి కొండగట్టు కాడ పెద్ద కోతి గుడ్ల కోతి చూసినాడు చూస్తాను అయ్యా. అవి చూడు సొల్లంత గారంగా నన్నే చూస్తాను. నవ్వు రాము
అయ్యా నువ్వు తిప్పినాక చూడపోతే చేస్తాడు
ధనాతనైనా కానీ జలకాన బయటికి ఏనాడు వచ్చినాదమ్మా. అమ్మా ఓ కమలరాణి దేవి,
అని ఆ కొండదోమల జైలుకాన కాడికి వచ్చింది. ఉక్కియ గొల్లెలు సిక్కియ తాళాలు తీసింది. చూసే వరకు దాసి పూలవతి కనబడుతుంది. తల్లికి దుఃఖం ఆగలే. ఇన్ని రోజుల బట్టి ఏ ఒక్కరు రాలేదు ఈ కొండదోమల జైలుకాన కాడికి. అమ్మా ఈనాడు నువ్వు వచ్చినవే, నా కొడుకు మంచిగా ఉన్నాడా, నా బిడ్డ మంచిగా ఉన్నదా, ఊరు లోపల ఉన్న ప్రజవారు మంచిగా ఉన్నారా నా బిడ్డ?
అమ్మా దొరసాని, నువ్వు వచ్చినప్పుడే నీ కొడుకును నీ బిడ్డనైనా కానీ కటికొల్ల చేతిలో పెట్టి ప్రాణాలు తీపించారు కాదమ్మా.
కొడుక కనకసేన ఓ బిడ్డ తారదేవి మీ ప్రాణాలు ఆయన బిడ్డ.
ఓ బిడ్డ, నా బతుకు పాడుగాను, బతుకు మీద మన్ను పోయ్యా. అటు భర్తకు నోసుకున్నదాన్ని కాదు, కొడుకుకు నోసుకున్నదాన్ని కాదు, బిడ్డకు నోసుకున్నదాన్ని కాదు. భూమి మీద బ్రతుకు ఈ బ్రతుకెందుకన్నది. తన కుర్లు తీసుకొని మడతడు కుర్లతోటి ఉరిగొంటందే నవ్వా
అప్పుడైనా కానీ పక్క వాళ్ళు ఉన్న దాసి అన్నది, అమ్మ దొరసాని, అలా దొరసాని గట్ల కాదవ్వా, సచ్చి సాధించేది ఉన్న ఏమున్నది, మనీ ఉండి సాధించాలి. గట్ల కాదవ్వా, చచ్చిపోతే మళ్ళా కానొస్తావా? ఇప్పుడు నీ బిడ్డ నీ కొడుకైనా కానీ కడకలమ్మ బండకాడ ప్రాణాలు వేనాయి, అక్కడ బొక్కలను చూసుకోపోవా, కానీ ఇట్లా చచ్చిపోతే ఉన్నది ఇగో నాకు.
అని ఏనాడు గనక నేను ఈ మాట చెప్పినప్పుడు, బిడ్డ నీ ఎంత గొప్ప గుణమే, ఎంత గొప్ప జ్ఞానమే బిడ్డ. గా కరకలమ్మ బండకాడ నీ కొడుకు బొక్కలు బిడ్డ బొక్కలుంటాయి, అందాక పోయి గా బొక్కలు చూసుకోపోమ్మన్నవే అని ఆ కన్న తల్లి మీద ఉన్న సొమ్ము సొమందం ఆ సీరలు గనక నేమి రైకల తీసింది దాసిదానికి అప్పచెప్పింది. దాసిదాని మీద ఉన్న నార వస్త్రాలు కట్టుకొని బయలుదేరుతుంది కమలరాణి. ఏకుని రంజన దోసకా నేను ఏడవోదురా దేవా, ఏకుని రంజన దోసకా ఎంత ఎవరు లేరాయే, నాకు దంట సోపతి లేరు, ఎంత ఎవరు లేరాయే. చలో రాను రాను కనుక నేను కల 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 కన్ను తీసుకుంటా తల్లి కమలరాణి దేవి కరకలమ్మ బండకాడికి వచ్చానయ్యా. అక్కడ కనుక కొడుకు బొక్కలు కనబడతలేవు, బిడ్డ బొక్కలు కనబడతలేవు అనుకున్నది. నా కొడుకు ప్రాణం పోలేదు, నా బిడ్డ ప్రాణం పోలేదు, ఎక్కువ నా కొడుకు నా బిడ్డ బ్రతికే ఉన్నారు అనుకున్నది. తన జీవనానికి తానే తాత్పర్యం తెచ్చుకున్నది, గుండె ధైర్యం వేసుకున్నది. నా కొడుకు జాడపడతా, నా బిడ్డ జాడపడతాడు, బిడ్డ బయలుదేరి వస్తున్నదయ్యా.
గంట అవుతుంది, రెండు గంటలు అవుతుంది మంత్రి.
అయ్యా
ఇవాళ పైన రాజు దాసి
ఎందుకు రాలేదంటే మేము వదిన కమలి ఈ వదిన ఏం చేసింది దొరికేనా పేను దాచిదాన్ని అక్కడనే ఆగబట్టుకుంటే మా మరిది చెప్పని వస్తాడు, దాచింది పోతే మళ్ళీ రాడు అని దాచిన అక్కడనే ఆగబట్టుకున్నది.
అటే పోయింది అది. ఇటువంటి బాగా ఎరకేమరా నీకు?
కాదానే
అక్కడనే అనిపేసిందా?
వీడికి ఎరక నాకెంతో మంత్రి చెప్తుంది కదా. సరే పోదాం పా, నిజమే అంటావురా?
నిజమేనయ్యా.
అంతేనా?
గుర్రాలది రెండు గుర్రాలది
రమ్మన్నాడు మంత్రిని తీసుకొని కనుకనేమి చీకటి బందికాన వేడిగా
రెండు
బందికాన వీటికి వచ్చేవారు మాత్రం తలుపులు తీసే ఉన్నాయి. వదిన కట్టుకున్న చీర ముసుగు పెట్టుకొని కూర్చున్నది.
నీకు ఉన్నాయా దళం ఉన్నది.
నువ్వు పాపకారు నీ కన్ను మంచి కాదు, ఊరికే చూస్తావు లంగుడు మొక్కలు.
ఆవు
నేను వేద్దామంటే చూసు. అదినే ఓ అదినే అబ్బా ఇప్పుడు ఎట్లుండే మందం మనిషి మొత్తం ఏడు గాడికి కథ కోపంతా కరిగిపోయింది.
అన్నం లేకపోతే ఎట్లుంటావు?
గీత మాత్రమే రానికి లొల్లి లొల్లి లొల్లి. అదినే అదినే ముద్దుగా ఆరు నెలలు
ఎర్రు ఎర్రు మారుతుంది.
ఆరు నెలలు తానం చేయకపోయినా అదినే నువ్వు పొద్దు తిరుగుడు పువ్వు ఓలే ముద్దుగున్నావే వదినే కమలమ్మ ముద్దు ముద్దుగున్నావే.
ముద్దు ముద్దుగున్నావే.
దూర దూర నీ వయసులు చూసి దొండ పండు లాంటి పెదవులు చూసి ఓర ఓర నీ చూపులు చూసి వాళ్ళు జడలవయ్యారు.
ఓ సిగ్గుపడే మోమును చూసి
అదినే
మరిది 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 ఓ మరిది వద్దయ్యా, నేను వదినయ్యా అయ్యా, నేను తల్లినక తల్లినయ్యా.
తల్లికి తల్లి
రావు రావు రాజా రాజా రావయ్యా రాజా రాజా,
ఓ లంజముండో నువ్వా లంజముండ నువ్వే నువ్వెందుకు రాజా పక్కముండ
నీడు కలిసినది రాజా, జోడు కలిసినది రాజా.
దూరం ఉండాలి మనకి ముద్దిస్తాను. అదే దుడ్డ నల్ల దుడ్డ ముడ్డి నల్ల దుడ్డ ముడ్డి ఉన్నట్టు ఇట్లా ఇట్లా పెడతాను ఇట్లా ముడ్డి.
దూరాలు దూరాలు ముందరికే రద్దా.
నేను మంచిగా వాసన
రావు రావు మరిది మరిది,
దుడ్డే దుడ్డే ముద్దు పెట్టినాడు పెడతాను. లంజముండ మా మా ఏ మా ఇంటికాడ ఉన్న కర్రె దుడ్డ కట్టినా
నీ బాధ్యత నీ ప్రేమ, నీ బాధ్యత నీ మూడు పట్టుకుంటే ఒక్క ముద్దు,
ఎండ పెట్టినాక మూతి ఇచ్చి అంటది.
నీ మూడు పట్టుకుంటే బాధ్యత
ఏ చదవడా ఇది మా
బాధ్యత నీ మూడు పట్టుకుంటే
ఏ రోగానికి ఎందుకు ఏ మూడంటే
ఒక్క ముద్దు, మూడు అంటే రెండు కాళ్ళు ఒక్క గద మూడు
ఒక్క ముద్దు కావాలి గీలా ఏముండదు అనుకున్నాను.
ఒక్క ముద్దు.
మా ఆరాలు మా
నిన్ను ఎవరు అదిలేదే కూడా నేను
అలా నాకు ఏ ఐటమ్
నేను ఓ అయ్యా ఇగో నేను లేడీస్నే. ఇక ఏమన్నా తక్కువ ఉంటేనేమో కలుపు, ఎక్కువ ఉంటేనేమో తీసేయి. ఐటమ్స్ నా వల్ల.
ఏంటి ఐటమ్స్ నీ ఐటమ్స్ మనగాను నువ్వు నిన్నెవరు అని అడిగిన మా వదిన చీర కట్టుకున్నా మా వదిన కోసం నేను పక్క
రావు రావు రాజా రాజా రావయ్యా రాజా.
రాగే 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 నా మొత్తం తాగిందంత దిగుతా కదా నేను మా అన్నయ్య గోల్డ్ ఏంటిది అది ఒక ముద్ద అంటే ఓ రూపాయి రెండు రూపాయలు ఏమి ఆడుకున్నాడు దాంట్లో ముద్ద ఏ ముద్ద అదే
ఉక్కు ముద్దు ఏదే మా వదిన.
మీ వదిన ఏ ఎవరు చెప్పిర్రో ఏమైందో తెలియదు కానీ ఏ కొడుకు పానం బిడ్డ పానం తీసి అనుడితోనే నేను ఇట్లా తలుపు తీసిన గంతే ఒకటే ఉరుకుడు. ఎవరు చెప్పిర్రో
అంజముండ ఎవరు చెప్తారే? ఎవరు మనిషి అచ్చలేదా తాళసే నాగర నువ్వే చెప్పినావు లంజముండ. ఇప్పుడు ఇవన్నీ చీరలు ఎక్కటే ఉరుకునాక చీర ఎట్లా ఇచ్చిందే? ఎంతసేపు పోయి ఎటుపోయింది?
ఇప్పుడే
ఇటా ఇటా
సిటా పటా
అరే దీన్ని మనం ఏ కాదు ఇలా కూడా ఏం చేయాలి నేను? నాకు పడతాను నేను. నీకు ఏం అన్యాయం చేసింది నేను? నీకు ఏం అన్యాయం చేసింది? నాకు కూడా పడతాను.
ఇది తొలి రాత్రి కలలని రాత్రి,
ఇది తొలి రాత్రి కలలని రాత్రి.
ఏ రాదు
నేను నీకు నీవు నాకు చెప్పుకున్న కలల రాది
నేను ఎవరికి దండం పె నేను ఎవరికి దండం పెట్టా నీకు దండం పెడతాను. బాగా
ప్రేయసి రాయే.
ఊ ఊ ఊ ఊ ఊ.
నీకు దండం పెడతాను. ఎవరికి పెట్టిన దండం కానీ పెడతాను. ఇగో బాగా ఇదైతే ఎవరో చెప్పకు.
నీ కోటరు మోసం అయింది. కోటరు తాగినా మోసం అయిపోయింది. ఆ కోటరు చల్లకుండా తాడబట్టి కోటర్నే మోసం అయింది.
మందు పెట్టినవో మాయ చేసినవో
ఏం చేయాలి నేను? ఇది కథ నాకు.
ఏం చేసినా ఏం తెలియదు, దండిగా పో. ఏం చేస్తావు? ఏం చేసినా దండిగా.
అయిపోయింది నీకు ఇదే ఇక అంతే, ఇదే నీకు.
వదిన ఎటుపోయిందంటే ఇప్పుడే ఎటుపోయిందని చెప్తే ఏనా
నీకు ఏం మాత్రం నచ్చలేదు అన్నయ్య? నేను
ఏమున్నదని ఏమున్నదని నచ్చుతుంది నీ దగ్గర? ఏం
ఓయ్ ఏవో ఓ బత్తడని మల్లెపూలు వేసుకొని వస్తా, అట్లా అన్న నచ్చుతావు.
ఏ రోగాన్ని నువ్వా బత్తడి కాదు ఐదు బత్తాలు పెట్టుకుని నచ్చుతుంది. నీ దగ్గర ఏమున్నది?
నాకు ఎదికెళ్ళావా?
నా ఇగో నాకెందుకల్లా
ఇది అంటే నీ అటు పొడగుండే నానే
ఏందిరా ఇవి పుట్టెంటుకలు కాదు, పెట్టిన ఇటుకలే. ఇవి ఎప్పుడెప్పుడు పెట్టుకుంటా అంటే ఊరి వంగ పెట్టుకుంటా, ఉడకపోసినప్పుడు తీస్తా.
లంజముడ దూతా అంటే ఊసిపోవా మరి?
ఇక దుత్తా అంటే ఇగో ఇట్లా ఇగో ఇట్లా సిల్క్ వేసుకుంటా దూస్తా, పని అయిపోయినాక ఇట్లా వేసుకుంటా.
గుడ్డలు దూతానే దూకే.
ఇగో అప్పుడప్పుడు ఇగో
అద్దొద్దు, అవ్వది గురుకప్పు పూసినట్టు పూసింది.
రఘురామ చంద్ర రామాది రామ.
పల్లెలు పోరనికి
నా వదిన మాత్రం నా కాళ్ళనడకన పోతాంది, ఏ పాటు దూరం పోదు. ఎటు చేసి నా వదిన దొరకబట్టాలనుకున్నాడు. కోదండనగర పట్టణానికి మాత్రం అనగా అటువంటి తూర్పు దిక్కు పెద్ద కొండ ఉరికచ్చి ఆ కొండెక్కిండు. కొండెక్కినట్టు అంటే నాలుగు పక్కలు ఎక్కడి పోయినా కానీ కనసూపు మేరకు నా వదిన కనిపిస్తుంది అని మంత్రివాడిని తీసుకొని వచ్చి కొండెక్కిండు రా నాయనా.
కొండ మీదనేమో వాళ్ళు, కొండ కిందికి వెళ్ళి ఆ తల్లి కమలరాణి పోతుంది. ఆ తల్లి కనుక నీవు ఎట్లా ఆదిరో నారాయణ ఆదిరో నారాయణ ఆది విష్ణు బ్రహ్మ అన్నదమ్ములే ఆదిరో నారాయణ ఆదిరో నారాయణ ఆదిరో నారాయణ ఆది విష్ణు బ్రహ్మ చూదమాడంగా ఆదిరో నారాయణ.
రే మంత్రి, పాట మాట నత్తాంది పాట నత్తాంది అని మనిషి కనిపించలేదు ఎక్కడ.
అయ్యా మహారాజ్, ఏ మాట ఇక్కడ కాకి కావచ్చు, కర్రపిట్ట కావచ్చు, తొండదోసి కావచ్చు, మన్నోతు కావచ్చు.
కాదు కాదురా, కర్రపీట కూడా కాదు, తొండ దోశ కాదు, ఎవరు పోతే ఎవరుకుంటారు
కథ చేపించుకొని పట్నాలు ఎంచుకొని పైసలు ఏమైతే నోట్లే.
అట్లా అంటున్నావు. మనబోతు పక్షి అది కూడా కాదురా.
అవునయ్యా, అది కూడా
ఆగా మళ్ళీ ఒకసారి విన్నాము, ఏ మనిషి కనిపించలేదు, మాట నత్తుంది ఎక్కడెక్కడ.
సూర్యనారాయణ సూర్యనారాయణ సూర్యచంద్ర రాజులన్నదమ్ములే సూర్యనారాయణ
పాట పాడుకుంటా పాట పాడుకుంటా కొండ కిందికెళ్ళి బయలుదేరి పోయే వరకు కొండ మీద ఉన్నోడు దూరం చూపు చూసిండు.
సూర్య.
పాట ఇని కనుకనే కిందికి చూసే వరకు అప్పుడే కొండ కిందికి వెళ్ళి బండ సాటు నుంచి బయటికి వెళ్ళిందే అవ్వా. కొండ మీద ఉన్నోడు కనుకనే ఆగకపోతా అది మా వదిన అన్నాడు. కొండను జర్ర జర్ర జారినాడు రా రామో రామ రామ. జర్ర జర్ర జారినాడు రా రామో రామ రామ. వదినే ఆగు వదినే ఆగని కీక పెట్టుకుంటే కనుకనేమి ఆ వదినే కనుక ఉరికి వస్తాడు రామో రామ.
మరిది పిలుపును తాను విన్నదా రాము రామ. ఈ పాపకారానికి సహించినట్టు అయ్యేదుంటే నా జీవితం ఎందుకు, నా జీవితం పాడుగాను, జీవితం మీద మన్ను పోయి అనుకున్నది. ఇక అడుగు ముందు గెత్త ఉన్నది రాము రామ. అడుగు ముందు గెత్త ఉన్నది రాము రామ రామ.
ఆగు వదినే ఆగు ఉరకకు వదినే, ఎంత దూరం అని చూస్తావు అడిగా. ఇప్పటికైనా కానీ నాకు నువ్వు నీకు నేను నిన్ను చూసుకొని మా అన్నం చంపినా నేను పెళ్లి చేసుకోకుండా ఉన్నా వదిన ఆగు ఆగు అని ఎంబడి వాడికి వస్తాను.
ఎంబడి అంటే వీరికి దొరికినట్టు ఏమిటో పట్టి పాపం వేసేదాకా నన్ను వదిలిపెట్టి అనుకున్నది. మరి ఆ తల్లి వచ్చేతో లోపల తలమునుగా గంగ వారు తల్లి బుగ్గ నురుగు పెట్టుకొని పచ్చడి గడ్డలేసుకొని పోతంటే అనుకున్నది, గంగలవాడి నా ప్రాణం పోయిన మంచిదే కాని వానికి నా రెక్కయ్యని అనుకున్నది. మరి రెండు చేతులు జోడించి దండం పెట్టింది గంగదేవికి. గోవిందానన్నైనా గంగలవాడ దొరికినావా గోవిందానన్నైనా.
శంకరుడు కళ్ళ చూసి గంగదేవి దేవి, ఏమే చిన్న భార్య గంగాదేవి, ఒక ప్రతిభత నీలో నీ కడుపులోకి వచ్చింది, ఆమెను కొన్ని రోజులు కాపాడు అని చెప్పినప్పుడు మాత్రం మన బంగారు నాగబిడ అంటే ఉసుక తెప్పల మాత్రం దాచింది ఆ బిడ్డను ఆ మారాని కమలదేవి. క్రూరసేన మహారాజు ఉరికొచ్చి గంగొట్టుకు ఆగిండు. మంత్రి
ఏంటయ్యా
బుడుగు సప్పు లేదెవరు మా వదిన నిలబడ్డది కదా.
అన్నపాడు గంగాలు దొరికిందయ్యా.
అరే లెక్క పట్టుకో,
ఎందుకు
తేల్తలేదు మా వదిన. మంత్రి ఏమిటికి రా నేను బతికేందుకురిగా, వదిన చూసే బతికిన కాదు రెండు రోజులు.
అయ్యా? ఏం చేస్తావయ్యా? ఏం చేస్తావయ్యా?
మరి నేను బతకరా, నేను బతక సత్తా, నన్ను విడిచిపెట్టు సత్తా, సత్తరా నన్ను విడిచిపెట్టు, నేను బతక సత్తరా సత్తరా విడిచిపెట్టు.
వద్దయ్యా, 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 పడిపో.
గంతగానం గంగ పోతా నువ్వు చెప్తావు నన్ను అంత చంపుతావురా?
వద్దయ్యా, సచ్చినంత చస్తావంటే పడతానన్నావు, పడు అని చెప్పి వెళ్ళిపోతాను. ఇంకేం చేయాలి?
గిత్తేనా ఇక మన ఇద్దరు సోపతి అంటే నేను చావని యారా?
ఇంకేం చేయాలి మరి? అగో నువ్వు సత్తనంటే కాదే,
అట్లా కాదురా, నా సొంటి రాజు ఉండాలిరా, ఊరికొక్కలని ఉండాలిరా, ఊరికొక్కలని.
నీ ఏంటో నీ అసలు రాదు. ఊరుకోలు ఉంటే ఆరు నెలలు మూడు నెలలు అవుతాయి, మూడు నెలలు రెండు నెలలు అవుతాయి, రెండు నెలలకు ఒక కిలో అవుతాయి. మొత్తం పుత్తరు పూజ లేకుండా పోతే ఉన్న ఇల్లు పోతుంది.
మంత్రి నా అన్న చచ్చిపోయినప్పుడు చుట్టుబట్టలే తానం చేయలేదు, అన్న పిల్లలు చచ్చిపోయినప్పుడు చుట్టుబట్టలే తానం చేయలే. నా ప్రేమ కళ్ళ వదినే గంగల పడి చచ్చిపోయింది, నా వదిన పేరు మీద నా తానం చేస్తారా మంత్రి?
అయ్యా నీ గడ్డ నిలబడతా పోయి చేసిన గంగలు దిగి.
గంగలు దిగుమంటారు, నాకు ఈత రాని అల్ల కొట్టుకుపోయి నేను చచ్చేట్లరో ఓ మంత్రి వర్యా.
మరి
నాకు ఒక పోత తప్ప ఈత రాదు. ఇది పోయి వారు ఎంత అంటే అంత,
ఒక్కడే నేర్చిండు.
ఏం చేయమంటున్నావు అయ్యా మరి?
ఎంత అంటే అంత పోతారే. నేను గడ్డకు నిల్చుంటా, నీకు ఈత వచ్చేది నా గంగలో దిగి ఇట్లా దోషుడు చల్లు
అయితే పొద్దు పొద్దు నాగ దున్నపోతులు నాగలి కట్టి మడికట్టు దున్ని సాయంత్రం నాగలిడిచి దున్నపోతులు పేయి కడిగినట్టు నీళ్ళు చల్లన్న.
దున్నపోత అంటారు రా, సల్లు అన్న సాపలు కూడా చల్లినట్టు అని చల్లరాదా?
అదే అదే దున్నపోతులు చల్లినట్టు చల్లుతా.
ఆ తేలిక ఎందుకు చెప్పు నాకు.
అయ్యోనే దేవుడు మంచివాడు గంగలాకు దిగే నీళ్ళు చల్లావట్టే నీళ్ళు చల్లావట్టే. మరి తానమా చెప్ప నీళ్ళు చల్లంటే బట్టలు బట్టలు ఉసి కింద పడుతుంది మన్ను.
మనిషి మందం ఊతాను. ఎందుకు తానం చేస్తారో నాకు ఏమో ఇక్కడ తానం చేసిన
ఇగో తానం చేస్తారా జపం చేస్తారా రోజు తెల్లారైతే తాగుడేనా?
గులగుల అంటాను, గులగుల పెడతాను రా తానం నీళ్ళు
నీ ఇల్లు కాలిపోను, ఒంటికి మురికి బలమాట, పంటికి బాధ బలమాట.
అరే అరే ఎవరు రా?
ఇక నీళ్ళు తల్లి నాడు
అరే మంత్రి ఏదైనా పెద్దది టేకాకు తెంపకరాబో మురికాంత అట్టి కింద పడిపోతాను
ఎందుకు చెప్పుకోకపో
అంటే ఏం చేస్తావు?
కింద
ఏం చేస్తావు?
ఇక్కడ ఉన్న వాళ్ళకి మనిషికి ఐదు రొట్టెలు అయితే అవి
అట్టల కట్టలు ఊతాను నడిచే మనతోటి వీళ్ళకు అట్టిగా గింతసేపు కూర్చుంటే అట్టిగా పోతారా?
ఏం చేస్తావు?
మనిషి కింద మురికి పెట్టినట్టు పట్టుకపోయి రొట్టెలు చేసుకుంటారు.
ఎవరు తినాలి చాలు నేనా?
తింటామంటారా? కానీ మంత్రి స్నానం చేసిన అవరో సిస్సల్లా చేదు నోటున్నా
గడ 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 గడ. రాజుగా
సీస కింద వారి
రాజుగా
ఇస వలిగింది రాయా
వారి సీస వలగొట్టిన ఎందుకురా మందేది
కొంచెం ఉంటే నేను వేసుకున్నా.
అంటే నాకు అంత ఇప్పుడు చేదు నోటు ఉన్నారా
నేను లేనా చేతులు ఉంటే నీ ప్రాపంతం నాకు అంటలేదా? అయిపోయింది.
అంటే మందు లేదా మొత్తమే
లేదు మొత్తం లేదు, లాస్ట్ కొంచెం ఉంటే వేసుకున్నా ఇంత.
మళ్ళీ లాస్ట్కి వస్తుంది రా బాడీలో.
అంతేనా? అయ్యో అయ్యో వదినే నా వదిన కమలదేవి వదినే ఈ ఆటికి నీ బాకి నీతోటి నాకు సారబాకి తీరిందా వదినే ఓ వదినే. వినరోరి మంత్రివర్య వారి నేను ఏ ముఖం పెట్టుకొని కోతుల నగరపట్నం రావాలరా వారి.
మరి నీ కచేరీలో పెద్ద పీటలు ఆడుతున్నాయి, మీ అన్న కచేరీలో గువ్వాలు ఆడుతున్నాయి, పావురాలు ఆడుతున్నాయి. అత్తరా లేకుంటే నీ ఇష్టమయ్యా సత్తనంటావా మరి?
ఏ ముఖం ఏ ముఖం పెట్టుకొని రావాలా? ఏనన్నా ఉరి పెట్టుకొని వస్తాను
ఒక అద్దు సత్యంతో రావద్దు. ఒక మాట చెప్తా అయ్యా, నువ్వు నీ ఇంటికి పోకుంటే రావే, నీ కన్నీరు కట్టపడదాకా పది పదిహేను రోజులు నా ఇంటికాడ ఉండి కొంచెం ఓ తీరుగైనాక నీ ఇంటికి పోదు రావయ్యా,
నీ ఇంటికాడ ఉండవు అంటావా?
ఉంటూ రావయ్యా.
సరే రమ్మని చెప్పి మంత్రివాణి ఎంబడి బయలుదేరి మంత్రివాణి ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చే వరకు మంత్రివాడు అద్దాల మాలు కట్టిండు. మంత్రి ఇటు తీసుకొచ్చినవురా నీ ఇంటికి పోదామని.
అయ్యా ఇదే నా బంగుళా, ఇదేనయ్యా?
ఇదే బంగ్లా ఓ వారి
ఇదే బంగుళా.
గుడిసే కదరా.
నేను అట్టిదో ఒకటి నిట్టాడో రెండు నిట్టాడో గుడిసె కోసం అనుకున్నా, గింత బంగ్లా కట్టినావురా?
కట్టినా కష్టం చేసినా డబ్బు సంపాదించుకొని బంగ్లా పట్టుకున్నా.
ఎట్లా కట్టినావు? ఎక్కడ కట్ట చేసినా నాకే మందాన్ని తీసుకుంటున్నాడు ఎప్పటికీ.
అంటే నీ దగ్గర ఉండక ముందు నేను వేరే పని చేయలేదా?
అయ్యా నీకు మంద అందించిండు, ఇటు అందించిండు.
కానీ అబ్బా మంత్రి, కానీ ఇల్లు మాత్రం మంచిగా కట్టినావురా. లోపల పంప.
అద్దద్దు, నీకు ముట్టుడు కదా అక్కడనే కూర్చో.
అంటే ఇప్పుడు అన్న చచ్చిపోయినప్పుడు లేని ముట్టుడు, పిల్లలు చచ్చిపోయినా మా వదిన చచ్చిపోయినా
అప్పుడు వచ్చి దానం చేసిన నేను ఇంటికి వచ్చి దానం చేసిన.
ఇప్పుడు ఇంట్లో కత్తేమవుతాను
అద్దద్దు, మా కుల దేవతలు పట్నాలు వేసుకుంటాం మేము.
అంతేనా?
ఆయన బయట వచ్చి బంకల్లో కూర్చో.
ఇదేంద్రో ఇంతటి ఇక్కడ తీసుకొచ్చి
పెద్దరా దాటద్దు, నీకు ముట్టుడు పెద్దరా దాటద్దు, అక్కడనే.
అంతేనా? అరే మంత్రి మూడు పంచ రో చలి చలి పెడతాను రో, మురుకున్నప్పుడు ఏ చలి పెట్టలే. అరే మంత్రి ఉచితగా అయితే సాయ పంపవారా? సాయ సాయ దేవారా?
పంపుతా తీయవయ్యా చెత్త పట్టుకొస్తానని ఆ మంత్రివాడు బయలుదేరి ధనవారి ఇంట్లోకి వచ్చిండు.
చెప్ప చెప్పు
అప్పుడు మాత్రం మంత్రివాడు చూడు, మంత్రివాని బిడ్డ మంజుల రాని.
గజగజ అరుకుతాను బాణం.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.